Kollivalasa principal గారు, బుడుమూరు సూర్యారావు గారు, కాలేజీ ఈ స్కూల్ తాలూకా చైర్మన్ గారు, అలాగే సిబ్బంది, పీటీ గారు, మీ ఆరోగ్యాన్ని కాపాడింది వీళ్ళే కదా. మీరు అనుకుంటున్నారు టీచర్లు మీకు మంచి ర్యాంకులు రావాలని మీకంటే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అందువలన మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అంటున్నారా? యోగా అంటే ఏంటి? ఫస్ట్ చేయవలసింది ఎలా కూర్చోవడం కాదు,
స్టిఫ్గా కూర్చోండి అందరూ.
స్టిఫ్గా కూర్చోండి. ఎందుకు? ఫస్ట్ C1 to pituitary గారు ఉంటాడు, 4 లోబ్స్ ఉంటాయి బ్రెయిన్లో. C1 to C7 ఊపిరితిత్తులు, T1 to T12 ఇది ఎక్కడి వరకు ఉంటుంది. L1 L2 L3 L4 disc central nervous సిస్టమ్కి ఆక్సిజన్ ఉండాలి. మీరు మహిళలు కనుక ఏం చేయాలంటే మామూలుగా కూర్చోండి, ఇలా అనండి, క్లాప్ చేయండి. చూసారు, అన్ని ఆర్గాన్స్ ఇందులో ఉంటాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పింది కదా. తర్వాత ఇది గ్యాస్ ఎనర్జీని బ్రెయిన్ని ప్రెస్ చేయండి. ఇలా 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 రావాలి, ఇలా ఇలా వచ్చి తేలిగి ఉండి చూడండి, చూడండి, ఇలా ఇలా ఉండి చూడండి, ఇలా ఉండి సెకండ్కి వన్ టైం.
పైకి చూపించండి.
ఇది ప్రపంచంలో లేదు, నేను రీసెర్చ్ చేసి సైంటిఫిక్గా మీకు రిలీజ్ చేస్తాను ఇక్కడ ఫస్ట్ టైం. సెకండ్కి వన్ టైం. దీనివల్ల ఏంటి? యోని ముద్ర, period time pain, over bleeding problem, menses time pain, thyroid hormone చాలా ఇంపార్టెంట్ ఇది మహిళలకి. సైంటిఫిక్గా ఇలా ఉండి చూడండి, సెకండ్ వన్ టైం అనండి. యోని ముద్ర కపాలభాతి ప్రపంచంలో లేదు, లేడీస్ కోసం ఇది. ఎక్కడైనా చెక్ చేసుకోండి, మీకు 100% no need to use medicine, no need to go to doctor. చేయండి
కపాలభాతి ప్రాణాయామ.
యోని ముద్ర కపాలభాతి, ప్రాణాయామం కాదు. చేయండి, చేయండి,
శ్వాస పీల్చి వదలండి
పీల్చకూడదు, విడిచిపెట్టడమే.
Breathe in only.
పెట్టడమే.
Breathe out. లోపల నుంచి బయటకు
సెకండ్ వన్ టైం, ఎక్కువ టైం చేయడం వల్ల రిజల్ట్ రాదు. ఎందుకంటే సైంటిఫిక్గా 50 కోట్ల బ్యాగులు ఉంటాయి, 7600 లీటర్లు పంపు చేస్తుంది హార్ట్. చేయండి, ఇలా చేయడం వల్ల చూసారా, బ్రెయిన్, థైరాయిడ్ హార్మోన్ చూడండి, heart, liver, kidney, spleen, food pipe, colons, uterus, ovaries, ప్యాంక్రియాస్. చూసారా ఎన్ని ఆర్గాన్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇది 5 మినిట్స్ చేయండి, ఈ ప్రపంచంలో లేదు, మీరు చేయండి, చాలా మంచిది మహిళలకి, చాలా ఆరోగ్యం కూడా. నెంబర్ 2 చూడండి, ఐక్యూ పెరగాలి. ఐక్యూ పెరగాలంటే ఏం చేయాలి చూడండి. ఇది వాటర్ ఎనర్జీ 70% బ్రెయిన్ ఇలా పెట్టి ఇవ్వండి, ఇలా అనండి. ఈ వాటర్ ఎనర్జీ బ్రెయిన్ని కలపండి,
తప్పుడు ముద్రలు వేయకండి, ఎంతసేపు చేయండి.
ఇలా చేయండి, ఇలా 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 ప్రెస్ చేయండి, ఇలా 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 ప్రెస్ చేయండి.
చూడండి ఎలాగా
ప్రెస్ చేసి పాయింట్ కలపండి, బ్రెయిన్ ఆకారం వచ్చింది చూడండి. ఇలాగుంటూ చూడండి, ఇలాగనండి, ఇలాగా ఊపిరి పీలుస్తూ ఇలా అనండి. Spinal cord, spondylitis, heart, lung, full oxygen immunity ఇలా అనండి. ఇలా ఎందుకు అంటున్నావు? బ్రెయిన్లో 4 లోబ్స్ ఉంటున్నాయి, పిట్యూటరీ ఉంటుంది, ఆడే ఇంపార్టెంట్. ఆడు కరెక్ట్గా థైరాయిడ్ హార్మోన్స్ ఇస్తాడు. ఈడు ఇంబ్యాలెన్స్ అయ్యాడు అనుకో సర్వ రోగాలకు మనకు నిలయం అయిపోతాం. అక్కడ ప్యాంక్రియాస్, ఈ 3 ఇలా చేయండి. ఇలా తేలిగ్గా ఊపిరి పీల్చండి, పీల్చండి, నవ్వుతూ చేయండి, నెమ్మదిగా విడిచిపెట్టండి.
విడిచిపెట్టినప్పుడు కూడా శ్వాస పీల్చండి.
తేలిగ్గా ఊపిరి పీల్చండి, ఇన్హేల్ ఉంచండి, స్లోగా విడిచిపెట్టండి. నెంబర్ 3, ఆక్సిజన్ అవసరం మనిషికి, అవునా? 12 ఉంది గాల్లో, అది పొల్యూట్ అయింది. చూడండి, గ్యాస్ ఎనర్జీ కలపండి. నెంబర్ 2 72,000 నాడులను కలపండి. నెంబర్ 3 పోషకాలు కలపండి. పృథ్వీ పొట్టోడు చూసారా, 70% వాటర్, పొట్టోడు గట్టోడు అంటారే అది వాటర్ ఎనర్జీ. ఇదిగోండి, ఇది ఆక్సిజన్ చూసారా, థైరాయిడ్ హార్మోన్ అన్ని ఆర్గాన్స్లోకి పంపిస్తుంది. ఇలాగుండి ఇలా పెట్టండి. ఎవరు యోగా చేసినా ఇలాగ పెట్టారు అంటే ఫేక్, వాళ్ళకి నాలెడ్జీ లేదు. ఎందుకంటే యోగా అంటే ఇది ఆర్గాన్ పాయింట్, న్యూరాలజీ, ఇది ఆర్థరైటిస్ స్కాన్ చేసి సెంట్రల్ నర్వస్ సిస్టంలో పెట్టాలి. సెంటర్లో పెట్టుకోవాలి ఎప్పుడు ఏ యోగా ప్రాణాయామం చేసినా. ఎందుకంటే బ్లడ్ ఇలాగ పెట్టడం వల్ల హార్ట్ స్పీడ్గా అయిపోతుంది, దానివల్ల ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతుంది. అందుకే సెంటర్ పాయింట్ కాటా, కాటా చివరిని పెడితే ఏమవుతుంది, ఇటు అయిపోతుంది, అటు పెడితే ఇటు వెళ్ళిపోతుంది, అవునా? ఇది కాటా పాయింట్ ఆఫ్ the balance ఇలా పెట్టండి. ఇది కరెక్ట్ అయిన యోగా, సైంటిఫిక్ యోగా. తేలిగ్గా ఊపిరి పీల్చండి, వెరీ గుడ్.
Kollivalasa Kasturbai వరల్డ్లోకి వెళ్ళిపోతుంది. మంచి ర్యాంకుల్లో కూడా ఉండాలి. నేను చెప్పింది చెయ్యండి. సివిల్స్ మీవే, యూపీఎస్ మీదే, టాప్ పోస్టులు మీవే. ఇలా చేయండి వీలున్నప్పుడంతా. నెంబర్ 4 చూడండి, ఇలా రండి. నాలుగోది కరెక్ట్గా అవి చేస్తూ చూడండి. ఇది హాకినీలో పెట్టండి. ఇలాగ పెట్టి ఇలాగ పెడతారు. ఇది టేక్. ఎందుకంటే ఇలా పెట్టడం వలన ఆర్గాన్స్ డ్యామేజ్ అవుద్ది.